స్వాగతం. ధ్యానం చేసేటప్పుడు మనకెన్నో అనుభవాలొస్తుంటాయి కదా, సందేహాలు కూడా.
ఆ, అవును అవును.
మరి వాటిని ఎలా అర్థం చేసుకోవాలి? సాధనలో ముందుకు ఎలా వెళ్ళాలి?
ఆ, దీనికి సమాధానాలు వెతకడం చాలా ముఖ్యం.
అందుకే ఈరోజు మనం ఒక ప్రముఖ ధ్యానగురువు ఇచ్చిన సమాధానాలని కొంచెం లోతుగా చూద్దాం.
ఆ. ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది థియరీ కాదు, ప్రాక్టీస్లో వచ్చే సమస్యల మీద ఆ గురువుగారిచ్చిన క్లారిటీ.
అవును,
మన లక్ష్యం కూడా అదే. అంటే ఇందులోంచి ముఖ్యమైన విషయాలు తీసుకుని మన సాధనకు అవి ఎలా పనికొస్తాయో చూడటం.
సరిగ్గా చెప్పారు. మరి మొదలు పెడదామా? ధ్యానంలో ధ్యానస్థితి అంటారు కదా, తీవ్రమైన ఆనందం.
ఆ, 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 ధ్యాన.
ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆ ఆనందంలోనే ఉండొచ్చా, లేక మళ్ళీ శ్వాసమిదికి రావాలా అని అడిగారు.
ఆ.
చాలామందికి వచ్చే డౌటే ఇది.
నిజమే, చాలా సహజమైన ప్రశ్న. గురుగారు చెప్పింది మ్మ్, చాలా ప్రాక్టికల్గా ఉంది. ధ్యానస్థితిలో ఎంతసేపుంటే అంతసేపు ఆ ఆనందాన్ని అనుభవించమన్నారు.
ఓ, అంటే బలవంతంగా బయటకు రానక్కర్లేదా?
అక్కర్లేదు. ఆ స్థితి సహజంగా పోయే వరకు ఉండొచ్చు. కానీ అది పోయాక ఆ ఫీలింగ్ పోతుంది కదా, అప్పుడు మనసు, శ్వాస చాలా ప్రశాంతంగా ఉంటాయి.
ఆ
ఆ మిగిలిన ప్రశాంతమైన శ్వాసను గమనించాలి అప్పుడు.
సరే.
ఇంకో విషయమేంటంటే, ధ్యానం నుండి బయటకొచ్చాక మామూలు పనుల్లో పడితే ఆ ప్రశాంతత కూడా వెంటనే పోవచ్చు. సో ఉన్నప్పుడు ఎంజాయ్ చేయడం, బయటకొచ్చాక గమనించడం.
అంటే ఆ అనుభవాన్ని పట్టుకోవాలని చూడకూడదన్నమాట.
ఆ అస్సలు చూడకూడదు. అది ఉన్నంతసేపు గమనించాలి, అంతే.
సరే.
మరి కొందరు గ్రూప్లో మెడిటేషన్ చేసేటప్పుడు పక్కన వాళ్ల వల్ల ఇబ్బంది అన్నారు. వాళ్ల ఆందోళన మనమీద ప్రభావం చూపుతుంటే ఏం చేయాలి? ఇది కూడా కామనే కదా?
అవును అవును ఇది కూడా సహజమే అని ఒప్పుకున్నారు గురుగారు. పక్కన వాళ్ల స్థితి, వాళ్ల శ్వాస మనల్ని ప్రభావితం చేయొచ్చు. కొన్నిసార్లు చిరాకు కూడా రావచ్చు.
హ్మ్.
అప్పుడు ఫస్ట్ వీలైనంతవరకు వాళ్ళని పట్టించుకోకుండా మన పని మనం చేసుకోవాలి, మన ధ్యానం మనం చేసుకోవాలి.
ఓకే. ఒకవేళ మరీ డిస్టర్బ్ అయితే కొన్నిసార్లు కొంచెం గట్టిగా, వేగంగా శ్వాస తీసుకుని మళ్ళీ నెమ్మదిగా మన శ్వాస మీదకి దృష్టి తేవచ్చు.
ఆ
అన్నిటికన్నా ముఖ్యంగా అందరి పట్ల మెత్తాభావన, అంటే మైత్రి, ఫ్రెండ్లీనెస్ పెంచుకోమన్నారు.
ఆ మెత్తాభావన ఇక్కడ కూడానా?
అవును, ఇది మంచి అవకాశమన్నారు. అంటే ఇతరుల ఇబ్బంది చూసి చికాకు పడకుండా వాళ్ల పట్ల స్నేహపూర్వక కరుణ చూపించడానికి దీన్ని వాడొచ్చు.
ఆసక్తికరంగా ఉంది. ఇక ఏకాగ్రత బాగా పెరిగాక కొందరికి నిమిత్త అంటారే, ఆ ప్రకాశవంతమైన కాంతి అది కనిపిస్తుందట. ఇది మంచిదేనా?
ఆ చాలా మంచిది.
పాజిటివ్ సైన్ అది.
అంటే మొదటి ఝానకు దగ్గర్లో ఉన్నట్టా?
అవును. ఆ నీవరణాలు అంటే మనసుని కప్పే అడ్డంకులున్నాయి గదా, కామవాంఛ, ద్వేషం ఇలాంటివి.
ఆ ఐదు.
ఆ ఐదు తగ్గినప్పుడు మనసు సహజంగా ప్రశాంతంగా ప్రకాశవంతంగా అవుతుంది. ఆ ప్రకాశమే ఈ నిమిత్తం. ఇది మంచి ఏకాగ్రతకు గుర్తు.
ఓ.
ఆ కాంతితో టెన్షన్ పడకుండా స్థిరంగా ఉండగలిగితే అది ఫస్ట్ ఝానాకి చాలా దగ్గరగా ఉన్నట్టే. దాన్ని పట్టుకోవాలని చూడొద్దు, దాంతో ఉండాలి అంతే.
మరికొన్నిసార్లు కాంతి కాకుండా వేరే చిత్రాలు, అగ్ని, నీరు లేదా దేవుడి రూపాలు ఇలాంటివి కూడా కనిపిస్తాయట. వాటితో ఏం చెయ్యాలి?
ఆ వాటి విషయంలో కూడా సేమ్ అడ్వైస్. జస్ట్ గమనించాలి. అవి ఎలా వచ్చాయో అలాగే పోనివ్వాలి.
వాటి గురించి ఆలోచించకూడదా?
వద్దు. వాటి గురించి అనలైజ్ చేయడం, వాటిని కావాలని ఉంచుకోవడం ఇలాంటివి చేయకూడదు. అవి అలా వచ్చి అలా పోయేవే. తిరిగి మన ధ్యాన వస్తువు మీదకు, అంటే శ్వాస మీదకు దృష్టి తేవాలి.
అర్థమైంది. ధ్యాన అనుభవాల గురించి క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కొన్ని ముఖ్యమైన బౌద్ధ కాన్సెప్ట్స్ చూద్దాం. ఇందాక మెత్త అన్నారు కదా?
అవును.
దాని ఇంగ్లీష్లో లవింగ్ కైండ్నెస్ అంటారు కదా? కాని ఆ గురువుగారు లవింగ్ ఫ్రెండ్లీనెస్ అంటే ఇష్టం అంటున్నారట. ఎందుకని?
ఆ ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్. మెత్త అనే పాలీ పదం సంస్కృతంలో మిత్ర అంటే స్నేహితుడు, దాన్నుంచి వచ్చింది.
ఓ, మిత్రా నుంచా?
అవును. సోను లిటరల్గా దాని అర్థం స్నేహశీలత, ఫ్రెండ్లీనెస్ అన్నమాట.
మరే లవింగ్ కైండ్నెస్ ఎందుకంటున్నారు?
అది ప్రాచుర్యంలోకి వచ్చింది. అయితే బ్రహ్మవిహారాలు అని నాలుగున్నాయి గదా, మెత్త, కరుణ, ముదిత, ఉపేక్ష.
ఉన్నాయి.
అందులో కరుణ అంటే కంపాషన్, దయ, కైండ్నెస్ లాంటిది. మరి మెత్తాను కూడా కైండ్నెస్ అంటే రెండిటి మధ్య తేడా సరిగ్గా తెలీదని గురువుగారు ఉద్దేశం.
అర్థమైంది.
అందుకే ఫ్రెండ్లీనెస్ అనే పదం ఆ మూలానికి దగ్గరగా ఉందని ఆయన ఫీలింగ్. అయినా సరే లవింగ్ కైండ్నెస్ బాగా పాపులర్ కాబట్టి అర్థమయ్యేందుకు అదే వాడతానని కూడా చెప్పారు. పదం కన్నా భావం ముఖ్యం గదా.
అవును, భావం ముఖ్యం. ఇంకో ముఖ్యమైన ఉపమానం ఏనుగు పాదముద్ర, ఎలిఫెంట్ ఫుట్ ప్రింట్ సిమిలే అన్నారు. దాని ప్రాముఖ్యత ఏంటి?
ఆ ఇది చాలా గొప్ప ఉపమానం. హత్తిపదోపమ సుత్తులో వస్తుంది. అడవిలో అన్ని జంతువుల కన్నా ఏనుగు అడుగు పెద్దది కదా.
అవును.
పులి, సింహం వేటి అడుగులైనా ఆ ఏనుగు అడుగులైమిడిపోతాయి.
ఓ.
అలాగే బుద్ధుడు చెప్పిన ధర్మాలన్నీ కూడా ఆ నాలుగు ఆర్య సత్యాలలో ఇమిడి ఉంటాయని ఈ ఉపమానం చెప్తుంది.
అంటే ఆ నాలుగు సత్యాలు తెలిస్తే మొత్తం తెలిసినట్టేనా?
స్థూలంగా అవును. దుఃఖం, దుఃఖ కారణం, దుఃఖ నిరోధం, దుఃఖ నిరోధ మార్గం.
ఈ నాలుగింటిని సరిగ్గా అర్థం చేసుకుంటే బౌద్ధ ధర్మ సారాన్ని పట్టుకున్నట్టే. అందుకే ఇది చాలా కీలకం.
చాలా స్పష్టంగా ఉంది. ఇక పునర్జన్మ. ఇది చాలామందికి ఇంట్రెస్టింగ్, కొంచెం కన్ఫ్యూజింగ్ టాపిక్ కూడా.
నిజమే.
పునర్జన్మ చెందేది మనస్సేనా? అంటే ఇదే మైండ్ కంటిన్యూ అవుతుందా?
ఇక్కడే చాలామంది పొరపడతారు. గురువుగారు దీన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఇదే మనస్సు జన్మజన్మలకు వెళుతుంది అనుకుంటే అది శాశ్వతవాదం అవుతుంది. అంటే ఆత్మలాగా ఏదో ఒకటి శాశ్వతంగా ఉంటుంది అని.
దాన్ని బుద్ధుడు ఒప్పుకోలేదా?
లేదు, అది ఒక ఎక్స్ట్రీమ్ వ్యూ అన్నారు. అలాగే చనిపోయాక ఇంకేమీ ఉండదు, అంతా శూన్యం అనుకోవడం, అది ఉచ్ఛేదవాదం లేదా నిహిలిజం. అది మరో ఎక్స్ట్రీమ్.
ఆ రెండూ కాదన్నారా?
అంటే ఈ జీవితంలో మనం చేసిన కర్మలు, మనలో ఉన్న కోరికలు, అదే తృష్ణ, క్రేవింగ్, ఇంకా అజ్ఞానం, అవిద్య, ఈ మూడు కలిసి మరణం తర్వాత ఒక కొత్త జీవితానికి, ఒక కొత్త చైతన్యానికి దారితీస్తాయి.
ఓ, కొత్త చైతన్యమా? పాతది కాదా?
కాదు, అది పూర్తిగా కొత్తది. కాని పాత కర్మ, కోరిక, అజ్ఞానం అనే కారణాల వల్ల పుట్టింది. ఒక దీపం నుంచి ఇంకో దీపం వెలిగించినట్టు. వెలుగు కంటిన్యూ అవుతుంది, కాని మంట వేరు, దీపం వేరు.
ఆ దీపం ఎగ్జాంపుల్ బావుంది. కంటిన్యూటీ ఉంది, కాని సేమ్ థింగ్ కాదు. సరే, సంసారం ఒక చిక్కుదారి, లాబిరింత్ లేదా మేజ్ లాంటిది అన్నారు. ఏంటి దాని అర్థం?
హ్మ్. సంసారమంటే ఈ జనన మరణ చక్రం కదా.
అవును.
ఇది ఒక స్ట్రెయిట్ లైన్లో పోదు.
అవునా?
మనమెన్నో జన్మలు, ఎన్నో రూపాలు, మనిషి, జంతువు, దెయ్యం, దేవత, ఇలా పుడుతూ చనిపోతూ తిరుగుతూ ఉంటాం. ఎటు పోతున్నామో తెలీదు. దీనికి మొదలు చివర కనిపించదు.
అమ్మో!
ఒక చిక్కుదారిలో, మేజ్లో ఇరుక్కుపోయినట్టు, బయటకు దారి తెలియక తిరుగుతూ ఉండటం లాంటిదనమాట. ఆ కన్ఫ్యూజన్, ఆ కాంప్లెక్సిటీని చెప్పడానికి ఈ పోలిక. దీని నుంచి బయటపడటమే నిర్వాణం.
ఈ కాన్సెప్ట్స్ క్లియర్ అయ్యాయి. ఇక అసలు ప్రాక్టీస్ ఎలా, ఆచరణలో వచ్చే విషయాలు చూద్దాం. ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. పెళ్లిలాంటి రొమాంటిక్ రిలేషన్షిప్స్ సాధనకు హెల్ప్ చేస్తాయా లేక అడ్డంకి అవుతాయా?
ఇది ఆ ఇద్దరి మధ్య ఉండే అండర్స్టాండింగ్ మీద ఆధారపడి ఉంటుంది అన్నారు గురువుగారు.
అంటే?
ఇద్దరు పార్ట్నర్స్ కలిసి మెడిటేషన్ చేద్దాం అని డిసైడ్ అయి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒక టైం టేబుల్ పెట్టుకుని చేస్తే ఆ రిలేషన్షిప్ వాళ్ళ ఎదుగుదలకు చాలా హెల్ప్ చేస్తుంది. వాళ్ళ మధ్య గొడవలు తగ్గుతాయి, క్లారిటీ వస్తుంది.
బాగుంది.
కానీ అలా కాకుండా ఒకరు సీరియస్గా సాధన చేస్తుంటే ఇంకొకరు "ఆ, ఈ డిస్టర్బెన్స్, పెద్ద సౌండ్తో టీవీ చూడటం లేదా టైమే ఇవ్వకపోవడం ఇలా చేస్తే అది ఖచ్చితంగా అడ్డంకే. ఒప్పందం లేకపోతే ఇద్దరి దారులు వేరైపోతాయి.
అంటే ఇద్దరి మధ్య సింక్ ఉండాలి. కానీ చివరికి బుద్ధుడి మార్గం ఫాలో అయితే ఈ రొమాంటిక్ బంధాలు వదిలేయాల్సొస్తుందా?
ఇక్కడ కూడా ఫోర్స్డ్గా వదిలేయడం కాదు. మార్గాన్ని సిన్సియర్గా ఫాలో అవుతుంటే సహజంగానే కోరిక అంటే తృష్ణ, దేన్నైనా పట్టుకుని ఉండాలనే గుణం, ఉపాదానం, క్లింగింగ్ ఇవి తగ్గుతాయి.
హ్మ్.
అవి పూర్తిగా పోయినప్పుడు రొమాంటిక్ రిలేషన్షిప్స్ మీద ఇంట్రెస్ట్ అదే తగ్గిపోతుంది. అది న్యాచురల్ ప్రాసెస్.
ఓ.
అప్పుడు ఒక వ్యక్తి మీదుండే ప్రేమ కాకుండా అందరి పట్ల ఒక ఫ్రెండ్లీనెస్, కరుణ కలుగుతాయి. గురువుగారు తన ఎగ్జాంపుల్ చెప్పారు. తాను పెళ్లి చేసుకోపోవడం వల్ల తన ప్రేమ, స్నేహం ఎవరికొకరికి కాకుండా యూనివర్సల్గా ఎవరితోనైనా ఫ్రెండ్లీగా ఉండగలుగుతున్నానని.
ఆ.
లవింగ్ ఫ్రెండ్లీనెస్.
అవును.
దానికి లిమిట్స్ ఉండవు. సో మార్గంలో ముందుకెళ్లే కొద్దీ ఈ బంధాలు వాటంతటవే ప్రాధాన్యత కోల్పోతాయి.
ఆ మార్పు సహజంగా రావాలన్నమాట, బలవంతంగా కాదు. సరే, మార్గంలో ఒక ఇంపార్టెంట్ స్టెప్ సోతాపన్న, స్ట్రీమ్ ఎంట్రీ అంటారు. దాన్ని ఎలా రీచ్ అవ్వాలి? మనం ఆ స్టేజ్కి వచ్చామని తెలియడానికి గురువుగారి సర్టిఫికెట్ ఏమైనా కావాలా?
లేదు లేదు, గురువుగారు చాలా క్లియర్గా చెప్పారు. సోతాపన్న స్టేజ్ వస్తే ఆ వ్యక్తికే తెలుస్తుంది. ఎవ్వరి సర్టిఫికేషన్ అక్కర్లేదు.
మరి ఎలా తెలుస్తుంది? దారేంటి?
దారి ఆర్యాష్టాంగ మార్గమే. దాన్ని కంటిన్యూస్గా లైఫ్లో ప్రతి విషయంలో ప్రాక్టీస్ చేయడమే. సరైన దృష్టి, సంకల్పం, వాక్కు, ఆ ఎనిమిది అంగాలు.
ఆ ఎనిమిది.
వాటిని పెంచుకుంటూ, ధర్మాన్ని బాగా అర్థం చేసుకుంటూ సాధన చేస్తుంటే ఒకానొక టైంలో ధర్మం యొక్క సత్యం అంటే అనిత్యం, దుఃఖం, అనాత్మ అది అనుభవంలోకి వస్తుంది. సీయింగ్ the Dhamma అంటారు.
ఆ క్షణంలో ఏమవుతుంది?
అప్పుడు బుద్ధుడు, ధర్మం, సంఘం మీద, అలాగే శీల అంటే నైతిక ప్రవర్తన మీద ఉన్న అన్ని డౌట్స్ పర్మనెంట్గా పోతాయి. ఇంకా డౌట్ ఉండదు.
ఓ, పర్మనెంట్గానా?
అవును. అంతేకాదు, ఇంకో ముఖ్యమైన విషయం. విముక్తి కోసం చేసే పూజలు, కర్మకాండలు, రిచువల్స్ ఇవన్నీ వేస్ట్ అని తెలిసిపోయి వాటి మీద నమ్మకం పూర్తిగా పోతుంది. దీన్నే శీలబత్త పరామస అంటారు. అదొక సంకెళ్లలో ఒకటి.
అంటే బయట ఆచారాల మీద నమ్మకం పోతుందా?
అవును, విముక్తికి అవి పనికిరావని తెలిసిపోతుంది. ఈ మార్పులు జరిగితే సోతాపన్న మార్గంలోకి ప్రవేశించినట్టే.
అంటే అదొక ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్, బయట ప్రూఫ్ అక్కర్లేదు. మరి సోతాపన్న తర్వాత కూడా స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ జర్నీ ఎలా ఉంటుంది బ్రీఫ్గా?
అవును, ఇదొక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. సోతాపన్న మార్గంలోకొచ్చాక ఇంకా అష్టాంగ మార్గం, ముఖ్యంగా విపశ్యన కంటిన్యూ చేస్తూ ఆ మూడు లక్షణాలను ఇంకా లోతుగా చూసినప్పుడు సోతాపన్న ఫలమొస్తుంది.
ఓకే, నెక్స్ట్.
అక్కడ్నుంచి ముఖ్యంగా తీవ్రమైన ద్వేషం, కోపం బాగా వీకైతే సకృదాగామి అంటే వన్స్ రిటర్నర్ ఆ మార్గం వస్తుంది. ఇక రాగం అంటే స్థూలమైన కోరికలు కూడా బలహీనపడితే సకృదాగామి ఫలం.
ఆ తర్వాత?
పూర్తిగా పోతే అనాగామి.
నాన్ రిటర్నర్, ఆ మార్గం. ద్వేషం పూర్తిగా పోతే అనాగామి ఫలం.
ఫైనల్గా?
ఆ తరువాత ఇంకా సూక్ష్మమైనవి, రూప అరూప లోకాల మీద ఆశ, గర్వం, చంచలత్వం, ఇవన్నీ. అన్నిటికన్నా ముఖ్యంగా అజ్ఞానం, అవిద్య పూర్తిగా పోతే అర్హత్ ఫలం. అదే నిర్వాణం, కంప్లీట్ లిబరేషన్.
వావ్! అంటే డౌట్స్ నుంచి మొదలై ఫైనల్గా అజ్ఞానం పోవడం వరకు ఒక క్లియర్ పాత్ అనమాట.
అవును, స్థూలమైన ఎమోషన్స్ తరువాత సూక్ష్మమైనవి, అలా క్లియర్ చేసుకుంటూ వెళ్ళడం.
ఈ క్రమం తెలియడం సాధనకు ఒక డైరెక్షన్ ఇస్తుంది. ఇంతకుముందు మనం ఫస్ట్ ఝానాలో వితక్క, విచార అనుకున్నాం. కానీ ఇక్కడ గురువుగారు ప్రారంభ ఆలోచన వితక్క, కొనసాగిన ఆలోచన విచార అని వేరే కాంటెక్స్ట్లో చెప్పారట. అవేంటి?
అవును, ఇక్కడ చెప్పిన వితక్క, విచారాలు ఝానాలో ఉండేవి కావు. ఇవి కాన్సంట్రేషన్ సాధించడానికి ముందు మైండ్ని ప్రిపేర్ చేసుకోవడానికి వాడే థాట్స్.
ఓ, ప్రిపరేషనా? ఎలా?
వితక్క అంటే మనస్సులోంచి నీవరణాలను, ఆటంకాలను తీసేయడానికి కావాలని కొన్ని ఆలోచనలు తేవడం. అవి మూడు రకాలు. ఒకటి, వదిలివేయడం, లెట్టింగ్ గో. ఇది లోభాన్ని తగ్గిస్తుంది. రెండు, మెత్త, లవింగ్ ఫ్రెండ్లీనెస్. ఇది ద్వేషాన్ని తగ్గిస్తుంది. మూడు, కరుణ, కంపాషన్. ఇది క్రూరత్వాన్ని తగ్గిస్తుంది.
హా, ఈ మూడింటిని ఆలోచించాలా?
అవును, ఈ మూడింటిని మనసులోకి తెచ్చుకుంటే నెగటివ్ స్టేట్స్ పోయి మైండ్ కాన్సంట్రేషన్కి రెడీ అవుతుంది. ఇది ఒక రకమైన మెంటల్ ఎక్సర్సైజ్ లాంటిది, ఏకాగ్రతకు ముందు.
అర్థమైంది. సరే, ఒకవేళ ప్రాక్టీస్లో మంచి కాన్సంట్రేషన్ వచ్చి తర్వాత అది పోతే, లేదా పాత ధ్యానా స్టేట్ని మళ్ళీ పొందాలంటే ఏదైనా పద్ధతుందా?
ఉంది. దీనికి గురువుగారు ఒక ఫైవ్ స్టెప్ ప్రాసెస్ చెప్పారు. పోగొట్టుకున్న స్కిల్ని మళ్ళీ పొందడానికి ఇది హెల్ప్ చేస్తుంది.
ఏంటవి?
ఒకటి, ఇంతకుముందు ఏ స్టేట్, మంచి ఏకాగ్రత, ధ్యాన పొందావో దాన్ని క్లియర్గా గుర్తు తెచ్చుకోవడం. రెండు, దాన్ని ఎలా పొందావో, అంటే ఏ పద్ధతి వాడితే వచ్చిందో, అప్పుడు మైండ్ ఎలా ఉందో గుర్తు తెచ్చుకోవడం.
ఓకే.
మూడు, ఆ స్టేట్ని మళ్ళీ పొందాలని గట్టిగా డిసైడ్ అవ్వటం, డిటర్మినేషన్. నాలుగు, ఇప్పుడున్న డిస్ట్రాక్షన్ నుంచి బయటపడాలని డిసైడ్ అవ్వటం. ఐదు, దాన్ని మళ్ళీ పొందడానికి యాక్టివ్గా ట్రై చేయటం.
ఆ, ఈ ఐదు స్టెప్స్.
అవును, వీటిని రిపీటెడ్గా ప్రాక్టీస్ చేస్తే పోయిన ఏకాగ్రతను మళ్ళీ పొందడంలో స్కిల్ పెరుగుతుంది.
ఇది చాలా ప్రాక్టికల్ అడ్వైస్. ఇక చివరిగా కొన్ని ప్రాక్టికల్ విషయాలు. ఆటిజం, బైపోలార్, స్కిజోఫ్రేనియా ఇలాంటి కండిషన్స్ ఉన్నవాళ్లు సన్యాసం తీసుకోవచ్చా? మాంక్స్ లేదా నన్స్ అవ్వొచ్చా?
దీనికి గురువుగారు స్ట్రేట్గా లేదు అని చెప్పారు, వినయ రూల్స్ ప్రకారం. ఇంకా ప్రాక్టికల్ రీజన్స్ వల్ల ఇవి సన్యాసానికి ఆటంకాలుగా చూస్తారు.
ఎందుకు?
ఎందుకంటే సన్యాస జీవితానికి కావలసిన డిసిప్లిన్, ఆ కమ్యూనిటీ లైఫ్ వాళ్ళకి కష్టం కావచ్చు. అలాగే విముక్తి మార్గంలో వెళ్ళడానికి కావలసిన మెంటల్ స్టెబిలిటీ, అది తక్కువ ఉండొచ్చు.
మ్మ్.
ఇంకా వాళ్ళకి కావలసిన స్పెషల్ కేర్, ట్రీట్మెంట్ ఆ మొనాస్ట్రీ వాతావరణంలో ఇవ్వడం కష్టం. అందుకే వాళ్ళకి ప్రొఫెషనల్ హెల్ప్ అవసరమన్నారు.
అర్థమైంది. ఇంకో ప్రాక్టికల్ క్వశ్చన్, పోస్చర్ గురించి. గంటల తరబడి చైర్లో హాయిగా, నొప్పి లేకుండా కూర్చోగలుగుతున్నప్పుడు కష్టపడి పద్మాసనం లాంటివి ఎందుకు వేయాలి? నేలమీద కాళ్లు ముడుచుకుని కూర్చోవడం వల్ల స్పెషల్ బెనిఫిట్ ఉందా?
అందరూ తప్పకుండా కిందనే కూర్చోవాలని రూలేమీ లేదని గురువుగారు క్లియర్ చేశారు. ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్లు, పెద్దవాళ్లు చైర్లో హ్యాపీగా కూర్చోవచ్చు.
మరి కింద కూర్చోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి?
కింద కాళ్లు ముడుచుకుని కూర్చుంటే బాడీకి మంచి స్టెబిలిటీ వస్తుంది. బాడీ స్టేబుల్గా ఉంటే మైండ్ కూడా స్టేబుల్గా ఉండడానికి హెల్ప్ అవుతుంది.
ఓకే.
రెండోది, ఆ పోస్చర్ కొంచెం అలర్ట్గా ఉంచుతుంది. నిద్రలోకి జారే ఛాన్స్ తగ్గుతుంది. మొదట్లో నొప్పొచ్చినా అలవాటైతే కాన్సంట్రేషన్ బాగా కుదురుతుందని అంటారు.
మరి చైర్?
చైర్స్ మరీ కంఫర్టబుల్గా ఉండటం వల్ల ఈజీగా డిస్ట్రాక్ట్ అయ్యే, నిద్రొచ్చే ఛాన్స్ ఎక్కువని కూడా గురువుగారు అన్నారు. సో ఎవరికి ఏది బెటరో, ఏది ఏకాగ్రతకు హెల్ప్ చేస్తుందో చూసుకోవాలి.
సౌకర్యానికి అప్రమత్తతకు మధ్య బ్యాలెన్స్ అన్నమాట. చివరి ప్రశ్న, శ్వాస మీద దృష్టి పెట్టడం అంటే ఎగ్జాక్ట్గా ఏంటి? ఊరికే శ్వాస అనే ఐడియా మీద, లేక శ్వాస వల్ల కలిగే ఫీలింగ్, సెన్సేషన్ మీద?
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్లారిఫికేషన్. శ్వాస మీద దృష్టి అంటే కేవలం శ్వాస అనే ఆలోచన కాదు. శ్వాస వల్ల కలిగే స్పర్శ లేదా అనుభూతి, ఆ సెన్సేషన్ మీదే అని గురుగారు నొక్కి చెప్పారు.
ఎందుకలా?
ఎందుకంటే మనం శ్వాసని చూడలేం, తాకలేం, వాసన చూడలేం కదా. దాన్ని తెలుసుకోవడానికి ఉన్న ఒకే ఒక్క దారి అది ముక్కు దగ్గర తగిలినప్పుడు కలిగే ఆ ఫీలింగే.
ఆ చాలా సటిల్గా ఉంటుంది కదా?
అవును, చాలా సటిల్గా ఉంటుంది. ఆ అనుభూతిని గమనిస్తూ ఉండటమే ప్యూర్ అవేర్నెస్ లేదా అటెన్షన్. దానిమీద మైండ్ని నిలపడమే కాన్సంట్రేషన్ని పెంచుతుంది.
ఓకే, ఈరోజు మనం ధ్యాన అనుభవాల్లోని సూక్ష్మ విషయాల దగ్గర నుంచి, అంటే ధ్యాన, నిమిత్త, గ్రూప్ మెడిటేషన్ ఛాలెంజెస్, అక్కడి నుంచి మెత్త, పునర్జన్మ, సంసారం లాంటి కాన్సెప్ట్స్, ఆ తర్వాత విముక్తి మార్గంలోని స్టెప్స్, సోతాపన్న నుంచి అర్హత్ వరకు, ఇంకా రిలేషన్షిప్స్, మెంటల్ హెల్త్, పోస్చర్ లాంటి ప్రాక్టికల్ విషయాలు చాలా కవర్ చేశాం ఈ గురుగారి సమాధానాల ఆధారంగా.
అవును. ముఖ్యంగా లెట్టింగ్ గో, వదిలివేయడం అనేది ప్రతి స్టేజ్లోనూ ఇంపార్టెంట్ అని, మార్గం స్టెప్ బై స్టెప్ ఉంటుందని అర్థమైంది.
అవును, పునర్జన్మ విషయంలో ఆ మిడిల్ పాత్, మెత్త అంటే ఫ్రెండ్లీనెస్ అని, సోతాపన్న స్టేజ్ అనేది బయట సర్టిఫికెట్ కాదు, లోపల జరిగే మార్పు అని.
ఉమ్.
డౌట్స్ పోవడం, రిచువల్స్ మీద నమ్మకం పోవడం.
అవును, అవన్నీ తెలిసాయి. పోయిన ఏకాగ్రతను తిరిగి తెచ్చుకోవడానికి ఆ ఐదు స్టెప్స్ కూడా బాగున్నాయి.
నిజంగా చాలా ఉపయోగపడతాయి.
శ్రోతలకు ఒక చిన్న ఆలోచన. ఈ విముక్తి మార్గంలో సోతాపన్న లాంటి దశలు ఉన్నాయని తెలుసుకోవడం. ఆ గోల్ మనకిప్పుడు దూరంగా అనిపించినా సరే, ఈ నాలెడ్జ్ మన డైలీ ప్రాక్టీస్ని, మన అప్రోచ్ని ఎలా మారుస్తుంది? ఈ స్టెప్ బై స్టెప్ పాత్ ఉందని తెలియడం మనకి నిరాశ కలిగిస్తుందా, లేక ఇంకా స్ఫూర్తినిస్తుందా? దీని గురించి ఆలోచించండి. వచ్చేసారి మళ్ళీ కలుద్దాం.